హాయ్ వివర్స్, అమ్మ ఒడి అనేటువంటి దాంట్లో NOTES అనేటువంటి చూద్దాము. ఓ ఓ ఔ అనేటువంటి అక్షరాలు ఈ యొక్క పాఠంలో వస్తూ ఉన్నాయి. పాఠం చిత్రంలో ఎవరేం చేస్తున్నారో చెప్పండి. పాఠం చిత్రంలో వచ్చేసి పిల్లలు వచ్చేసి బడికి వెళ్తూ ఉన్నారు, చేయి ఊపుతూ ఉన్నారు, బై బై చెప్తూ ఉన్నారు అనమాట. వెనుకకు తిరిగి చూస్తూ ఉన్నారు కొంతమంది పిల్లలు. జాతీయ జెండా ఎగురుతూ ఉంది. స్కూల్కి ముందు నుండి నడిచి స్కూల్లోకి వెళ్తూ ఉన్నారనమాట పిల్లలు వచ్చేసి. చిత్రం ఆధారం చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఇక్కడ మనము చిత్ర ప్రదర్శనని చూస్తూ ఉన్నాము. పిల్లలు కొందరు కొందరు పిల్లలు ఏం చేస్తున్నారంటే వాటిని వివరిస్తూ ఉన్నారనమాట వేరే పిల్లలకి. పిల్లల్లో సృజనాత్మక శక్తిని చేయడానికి తీయడానికి సారీ తీయడానికి మన వారి నుంచి తీయడానికి ఈ ప్రదర్శనలు అనేటువంటివి ఉపయోగపడతాయి. తర్వాత గేయంలోని వాక్యాల్లో ఓ ఓ అక్షరాలను చుట్టండి. ఇక్కడ ఓ ఓ అనేటువంటి అక్షరాలని చుట్టండి. తర్వాత క్రింది వాక్యాల్లో ఓ ఓ ఔ అనేటువంటి అక్షరాలని చుట్టండి. ఒరలో కత్తి ఉంది, సముద్రంలో ఓడ ఉంది, అమ్మ ఔషధం ఇచ్చింది. ఈ విధంగా ఓ ఓ ఔకి గోళం చుట్టండి. తర్వాత చిత్రం చూడండి. పదంలో ఓ ఓ ఔ అనేటువంటి అక్షరాలను వర్ణమాలలో గుర్తించి గోళం చుట్టండి. ఒర, ఓడ, ఔషధం. సో ఈ విధంగా గోళము చుట్టాము ఓ ఓ ఔకి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను చెప్పండి. ఓ ఓ ఔ రా డా కా అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఒకటవ అక్షరం ఏంటి? ఓ. రెండవ అక్షరం ఏంటి? ఓ. మూడవ అక్షరం ఏంటి? ఔ. ఒకటి నాలుగు అక్షరాలు కలిపితే ఒరా. మూడు నాలుగు అక్షరాలు ఏమిటి? ఔరా. రెండు ఐదు అక్షరాలు కలిపి చదవండి ఓడా. తర్వాత పదాలను చదవండి. ఓ ఓ ఔ అనేటువంటి అక్షరాలకి గోళం చుట్టండి. ఈ విధంగా అక్షరాలకు వచ్చేసి సర్కిల్ చుట్టండి. తర్వాత రాయండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలను రాయండి. ఓ ఓ ఔ ఈ విధంగా రాయండి. తర్వాత చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. ఓ ఓ ఔ ఓడ. ఈ విధంగా కాపీ రైటింగ్ అనేటువంటి రాయండి. తర్వాత క్రింది గళ్ళలో అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. ఓడ, ఔరా, నడక. తర్వాత పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రాన్ని గీయండి, రంగులు వేయండి, దాని పేరు రాయండి. ఈ విధంగా చిత్రం గీసి దానికి వచ్చేసి పేరు అనేటువంటి రాయండి. టపాకాయ.